Hi friends, నేను మీ ప్రశాంతి. ఈ రోజు వీడియోలో మనం తెలుగు వ్యాకరణంలోని ఒక వాక్యాన్ని పూర్తి చేసే విధానాన్ని బట్టి క్రియలను రెండు విధాలుగా విభజించవచ్చు. ఒకటి సమాపక క్రియ, రెండు అసమాపక క్రియ. ఇప్పుడు మనం కొన్ని ఉదాహరణలు అయితే చూసేద్దాం. సమాపక క్రియ అంటే ఏంది? ఇక్కడ వాక్యం అనేది పూర్తి అవుతుంది అనమాట. రాముడు బడికి వెళ్ళాడు. ఇక్కడ ఈ వాక్యం అనేది ఏమైతుంది? పూర్తి అయ్యింది. కాబట్టి ఇదేంటి? సమాపక క్రియ. సీత అన్నం తిన్నది, అన్నం తిన్నది అంటే ఇక్కడ ఇది ఇది కూడా వాక్యం అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఇదేంటి? సమాపక క్రియ అన్నమాట. నెక్స్ట్ అసమాపక క్రియకు కొన్ని ఉదాహరణలు. రాముడు బడికి వెళ్ళి, రాముడు బడికి వెళ్ళి. ఓకే, ఇదే కదా క్రియ. ఇక్కడ ఈ క్రియ ఏంటి? ఇది అసమాపక క్రియ. ఓకే, ఏంటి? బడికి వెళ్ళి, వెళ్ళి అంటే ఏంటి? వెళ్ళి, ఇన్కంప్లీట్. సీత అన్నం తిని, సీత అన్నం తిని, ఇక్కడ ఇది అసమాపక క్రియ. ఓకే, ఇప్పుడు మనం తిని, వెళ్ళి, చూసి, ఓకే, ఇవన్నీ ఇన్కంప్లీట్ వర్డ్స్ అన్నమాట. ఓకే, దీన్ని ఇప్పుడు ఏమంటుంది? ఇక్కడ వాక్యం అనేది పూర్తి అవ్వలేదు, ఓకే, పూర్తి కాలేదు కాబట్టి ఇదేంటి? అసమాపక క్రియ అవుతుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, సమాపక క్రియ అంటే ఏంది? ఒక వాక్యం అనేది పూర్తి అయినట్టు తెలియజేస్తుంది అనమాట. ఇక్కడ అసమాపక క్రియ అంటే ఏంటంటే ఒక వాక్యాన్ని పూర్తి కానిది అసమాపక క్రియ అని అర్థం అవుతుంది. ఓకే, ఇప్పుడు మీకు సమాపక క్రియకు అసమాపక క్రియకి డిఫరెన్స్ ఏంటో ఏందో తెలిసిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొన్ని క్రియలు అయితే చూద్దాం. సమాపక క్రియలు: చదివాడు, నవ్వాడు, పట్టుకొన్నాడు, గీసాడు, చూస్తున్నాడు, తిన్నాడు. ఓకే, ఇవేంటి? సమాపక క్రియలు. అంటే ఇవన్నీ వాక్యం అనేది పూర్తయినట్టు తెలియజేసే పదాలు అన్నమాట, క్రియలు. నెక్స్ట్ అసమాపక క్రియలు: తిని, వెళ్ళి, చూసి, ఎగిరి, వచ్చి, రాసి, పరిగెత్తి, గీసి. ఓకే, ఇవన్నీ అసమాపక క్రియలు. ఓకే, అంటే ఒక వాక్యం అనేది పూర్తి కానట్టు తెలియజేసే క్రియలు అన్నమాట ఇవన్నీ. చూసారు కదా ఫ్రెండ్స్.
నా వీడియోని లైక్ చేసేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you friends, bye bye.